ఏపీలో 463 టీఎంసీల నీటిని మళ్లిస్తే కర్నాటక 112 టీఎంసీలు ఆపేస్తానని, మహారాష్ట్ర 74 టీఎంసీలు ఆపేస్తానని ప్రకటించడంతో పరిస్థితి చర్చనీయాంశమైందని మంత్రి హరీశ్ రావు స్పందించారు. ఆయన ప్రశ్నించగా, 112 టీఎంసీలు కర్నాటక, 74 టీఎంసీలు మహారాష్ట్ర ఆపితే మన పరిస్థితి ఎటువంటి అని ఆరోపించారు.
ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, కర్ణాటక కలిపి గోదావరి బచావత్ రిపోర్ట్ ప్రకారం, అవార్డు ప్రకారం ఒక అగ్రిమెంట్ చేసుకున్నారు. గోదావరి నీళ్లు కృష్ణానదికి మళ్ళిస్తే దాంట్లో ఎగువ రాష్ట్రాలకు కూడా వాటా ఉంటుంది. ఆ వాటా ప్రకారంగా 463 టీఎంసీలు ఇవాళ ఆంధ్రప్రదేశ్ మళ్ళిస్తుంది. మాకు 112 టీఎంసీలు పైన కృష్ణాలో మేము ఆల్మట్టిలో ఆపుకుంటామని రాసిండు. 423 టీఎంసీలు ఆంధ్రప్రదేశ్ మళ్ళిస్తుంది. బనకచర్ల కావచ్చు, పోలవరం కావచ్చు, అదనంగా తీసుకునేది కావచ్చు. మొత్తం 423లో 112 టీఎంసీలు పైన ఆపుకుంటా. ఎంత స్పష్టంగా రాస్తాడంటే పేజ్ 13లో, the Ministry of Jal Shakti is requested to intimate the date of clearance of the project in question so that Karnataka can take appropriate action for utilization of Krishna water.